ప్రపంచంలో ఎన్నో రహస్యాలున్నాయి. కానీ కొన్ని అర్థం కావు. అలాగే కనిపించని ఆత్మలు మానవుల్ని వెతికే భయానక శక్తులు ఉన్నాయి. వాటి పేరే పిశాచులు. మనం ఇప్పటికీ కథల్లో వింటున్నాం, ఆ ఊర్లో రాత్రి తిరిగవద్దు, అక్కడ పిశాచం ఉంది అని. కానీ అసలు పిశాచం అంటే ఏమిటి? ఎక్కడి నుంచి వస్తుంది? ఎందుకు వస్తుంది? హిందూ ధర్మంలో మన శరీరం నశించిపోయిన తరువాత మన ఆత్మ ఈ లోకాన్ని విడిచి వెళ్తుంది. కానీ కొన్ని ఆత్మలు తమ పూర్వజన్మ కోపం, వేధింపులు, కోరికల వల్ల మృత్యువును ఒప్పుకోలేవు. ఈ ఆత్మలు కాలక్రమేణా పిశాచాత్మలుగా మారతాయి. వీటినే మనం రక్త పిశాచి అని పిలుచుకుంటున్నాము. చాలా పురాణాల్లో ఈ పిశాచులు శివభక్తులుగా కూడా చెప్పబడ్డారు. అయితే ఇవి భగవంతుని అనుగ్రహంతో శక్తివంతమవుతాయి. కానీ కొన్ని పిశాచాలు తమ కోపంతో, కోరికతో, అసంతృప్తితో, పాపంతో భయానక రూపం దాలుస్తాయి. ఆత్మ పిశాచిగా మారడానికి ముఖ్య కారణం ఒకటి, హత్య, ఆత్మహత్య వంటి ఘోర ఘటనల వల్ల. రెండవది, శవంకి జరగాల్సిన అంత్యక్రియలు సరిగ్గా చేయకపోవడం, వదిలిపెట్టినప్పుడు. మూడవది, క్షుద్ర పూజలు, చేతబడి చేసి మనిషిని చంపేసిన వారి ఆత్మలు ఈ లోకంలో పిశాచిగా మారి ప్రతీకారం కోసం భూమి మీదే ఉండిపోతాయి. ఈ పిశాచిలో చాలా రకాలైన దెయ్యాలు ఉన్నాయి. బ్రహ్మ పిశాచీలు, వశీకరణ పిశాచులు, అసుర పిశాచులు, కర్ణ పిశాచి, మోహిని పిశాచి. చాలా మంది తాంత్రిక విద్యలు నేర్చుకొని పిశాచిని తమ వశం చేసుకోవాలి అనుకుంటున్నారు. పిశాచులను వశం చేసుకోవడం చాలా కష్టమైన పని. కానీ ఒక్కసారి పిశాచిని వశం చేసుకుంటే మనం ఏది కావాలి అనుకుంటే ఆ పని జరుగుతుంది. కావాలి అంటే అంబానీ కన్నా కోటీశ్వరుడు కూడా కావచ్చు. ఈ పిశాచి సాధన చేసేటప్పుడు కొన్నిసార్లు ప్రాణాలు కూడా పోతాయి. వీటిలో చాలా ముఖ్యమైన పిశాచులు రెండు, పిశాచి మరియు బ్రహ్మ పిశాచి. ఒక మనిషి పిశాచిని ఆవహించింది అని తెలుసుకోవడానికి కొన్ని సూచనలు ఉన్నాయి. మొదటిది, పిశాచులు ఎక్కువగా మనుషుల మానసిక స్థితికి టార్గెట్ చేస్తారు. బాధితులకు భయాలు, ఆత్మహత్య ఆలోచనలు, కలలు, డిప్రెషన్ వస్తాయి. రాత్రిళ్ళు శబ్దాలు వినిపించడం, తనను ఎవరో చూస్తున్నట్టు అనిపించడం మొదలైన చివరికి మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. రెండవది, శారీరక ప్రభావం. ఏదో తెలియని బాధ, ఆకలి లేకపోవడం, అనారోగ్యంగా మారటం, రక్తహీనత వంటి లక్షణాలు కనిపిస్తాయి. కొంతమందికి గాయాలు కూడా అవుతుంటాయి. ఇవన్నీ వైద్య పరీక్షల్లో కూడా ఎవరికీ తెలియవు. మూడవది, ఆత్మల మాయాజాలం. పిశాచులు కొన్నిసార్లు బాధితుని చేయి పట్టుకొని ఏదో చూపిస్తూ భ్రమలో పడేస్తారు. ఇలాంటి సందర్భాల్లో బాధితుడు ఊహాలోకంలోకి వెళ్ళిపోయి నిజ జీవితంలో కనెక్షన్ కోల్పోతాడు. నాలుగవది, ఇంట్లో అశుభం జరగడం, వింత వింత శబ్దాలు రావడం, దేవతలకి పుట్టిన పూలు కుళ్ళిపోవడం, దీపాలు ఆరిపోవడం, ఇంట్లోకి జంతువులు రాకపోవడం. ఇలాంటి సంఘటనలు తరచుగా జరుగుతూ ఉంటే మీ ఇంట్లో పిశాచి దెయ్యం ఉన్నట్లే.
అలాగే మీ పైన మీ శత్రువులు చేతబడి చేశారు అని తెలుసుకోండి. మన సినిమాల్లో చెప్పినట్లు చంద్రముఖి, కాంచన, మంత్రదయ్యాలు నిజంగానే ఉన్నాయి. assam లోని కామాఖ్య దేవాలయంలో జరిగే పూజలే ఇందుకు సాక్ష్యం. రెండు వేల ఆరులో సంవత్సరంలో హైదరాబాద్లో జరిగిన సంఘటన. ఎక్కడ చూసినా చంద్రముఖి సినిమాలోని దెయ్యం గురించి మాట్లాడేవారు. అప్పటికి చాలా పాపులర్ కావడం వలన రాత్రిపూట ఏదైనా పెద్ద బిల్డింగ్ వైపు సరిగ్గా ఎవరూ వెళ్ళేవారు కాదు. ఇంట్లో పిల్లలు సరిగ్గా అన్నం తినకపోతే తల్లిదండ్రులు చంద్రముఖి దెయ్యం వస్తుంది అని భయపెట్టి తినిపించేవారు. రేవతి అనే మహిళ తన ఎనిమిది సంవత్సరాల కొడుకుతో కలిసి హైదరాబాద్లో ఉండేది. హైదరాబాద్లో హిందీ టీచర్గా ఉద్యోగం చేస్తూ ఉండేది. రేవతి టీచర్ చాలా మంచిది. పిల్లల్ని తన సొంత బిడ్డల్లా చూసుకునేది. కొన్ని రోజులకు రాష్ట్ర విద్యాశాఖ ఆమెను నల్గొండ జిల్లాలోని చిన్న గ్రామమైన చింతపల్లికి ట్రాన్స్ఫర్ చేసింది. రేవతికి ట్రాన్స్ఫర్ కావడంతో తన కొడుకు కలిసి ఒక సంవత్సరం పాటు ఆ గ్రామంలో పనిచేయాల్సిన పరిస్థితి వచ్చింది. రేవతికి ఆ ఊరు ఎవరూ తెలీదు. కానీ ఆ ఊరిలో చనిపోయిన తన భర్త బంధువులు ఎవరో ఉన్నట్లు గుర్తుకు వచ్చింది. కానీ వారి గురించి చాలా మందిని ఎంక్వైరీ చేసినా ఫలితం రాలేదు. స్కూల్లో జాయిన్ అయ్యేకి టైం తక్కువ ఉండడంతో రేవతి తన కొడుకుని తీసుకొని చింతపల్లికి స్టార్ట్ అయింది. ఆ ఊరికి వెళ్ళేసరికి తన బంధువుల కోసం వెతికింది. కానీ అప్పటికే వారు ఆ ఊరు వదిలి వైజాగ్ వెళ్ళిపోయారు అని తెలుసుకుంది. దానితో తన పాత ఇంటిని అద్దెకు తీసుకుంది. ఆ ఇంటి పక్కనే శివాలయం, కొంచెం దూరంలో శ్మశానం. కానీ తన భర్త బంధువైన వెంకటేష్ ప్రతి సంవత్సరం ఆ ఊరికి వచ్చి తను కౌలుకి ఇచ్చిన పొలంని చూసుకొని డబ్బులు తీసుకొని వెళ్ళేవాడు. ఇలా ఒకరోజు వెంకటేష్ ఊరికి వచ్చిన వార్త విని రేవతి వెళ్ళి వెంకటేష్ని కలిసి మాట్లాడుతుంది. ఆ రోజు రాత్రి వెంకటేష్ని వింత వింత శబ్దాలు వస్తాయి. ఏదో తెలియని ఆత్మ తనని చూస్తోంది అని అనిపిస్తుంది. చాలా భయంకరమైన కలలు వస్తాయి. అర్ధరాత్రి సడన్గా లేచి చూస్తే పక్క రూమ్లో రేవతి తన కొడుకు ఇద్దరు కలిసి నిద్రపోతూ ఉంటారు. కానీ వెంకటేష్కి ఆ రోజు సరిగ్గా నిద్ర రాకపోవడంతో ఎలా బయటికి వస్తాడు? దూరంగా ఏదో ఆత్మ తనని చూస్తూ ఉంటుంది. వెంకటేష్ కంగారుతో లోపలికి వస్తాడు. ఆ టెన్షన్లో చూసుకోకుండా ఇంట్లో ఉన్న కుండని తంటాడు. ఆ కుండ ఫుల్గా రక్తం ఉంటుంది. వెంకటేష్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలాగే పడిపోతాడు. మరుసటి రోజు ఉదయం రేవతి వచ్చి వెంకటేష్ని నిద్ర లేపుతుంది. ఏమన్నయ్యా ఇలా హాల్లో నిద్రపోయారు? కొత్త ప్లేస్ వల్ల నిద్ర రాలేదా అని రేవతి అడిగింది. వెంకటేష్ కొంచెం భయంతో కుండ వైపు చూశాడు. రాత్రి పగిలిపోయిన కుండ మామూలుగానే ఉంది. అందులో పాలు పోసి ఉంది. ఏం జరిగిందో వెంకటేష్కి సరిగ్గా అర్థం కాలేదు. దూరం నుండి రేవతి కొడుకు లోకేష్ మాత్రం రూమ్లో ఒక మూలన కూర్చొని తను తానే మాట్లాడుకుంటున్నారు. ఇది చూసిన వెంకటేష్ ఆ ఇంట్లో ఏదో తప్పు జరుగుతుంది అని అర్థమైంది. వెంటనే తనకి అర్జెంటుగా కొంచెం పని ఉంది అని వెంకటేష్ assam కి బయలుదేరాడు. వెంకటేష్ assam లోని కామాఖ్య అమ్మవారి ఆలయంలో ఉన్న తన స్నేహితుడి దగ్గరికి వెళ్ళి, మహేష్, నువ్వు బలి ఇచ్చిన సుందరం చనిపోలేదురా, బతికే ఉన్నాడు. వాడికి ఒక కొడుకు కూడా భార్య కూడా ఉన్నారు. ఆ సుందరం తన భార్య రూపంలో నన్ను చంపడానికి నిన్న రాత్రి ప్రయత్నించాడు అని చెప్పాడు. ఆ మాంత్రికుడు గట్టిగా నవ్వుతూ, వచ్చాడా ఆ సుందరం గాడు, ఈసారి నా చేతిలో మళ్ళీ చస్తాడు అని గట్టిగా నవ్వుతున్నాడు. వెంకటేష్కి మాత్రం చాలా టెన్షన్ పడుతున్నాడు. మరుస మరుసటి రోజు మాంత్రికుడు మరియు వెంకటేష్ చింతపల్లికి వెళ్ళి రేవతి కోసం వెతికారు. కానీ వారికి ఎవరూ కనిపించలేదు. వారికి డౌట్ వచ్చి హైదరాబాద్లో ఉన్న రేవతి ఇంటికి వెళ్ళారు. కానీ వారికి పెద్ద షాక్ తగిలింది. సుందరం చనిపోయిన రోజే రేవతి మరియు తన కొడుకు ఇద్దరూ చనిపోయారు అని తెలిసింది. తను చేసిన క్షుద్ర పూజల వల్ల రేవతి మరియు సుందరం ఆత్మలు బ్రహ్మ పిశాచాలుగా మారి తన పగ తీర్చుకోవాలి అని ఎదురు చూస్తున్నారు అని మాంత్రికుడికి అర్థమైంది. అదే రోజు వెంకటేష్ మరియు ఆ మాంత్రికుడు కనిపించకుండా పోయారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు వాళ్ళని వెతుకుతూనే ఉన్నారు. ఈ స్టోరీ రేవతి తన ఫ్రెండ్ అమూల్య కల్లోకి వచ్చి చెప్పింది. దాంతో ఈ స్టోరీ బయటకు వచ్చింది. ఆ మాంత్రికుడు మరియు వెంకటేష్ ఏమయ్యారు ఎవరికీ తెలియదు. పోలీసులు కూడా ఈ కేసును మిస్టీరియస్గా రిజిస్టర్ చేసి సెర్చ్ చేస్తున్నారు. ఇలా పిశాచిగా మారిన ఆత్మలు తమ పగ తీర్చుకోవడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తాయి. పిశాచాలు మనిషి రూపంతో పాటు జంతువుల రూపంలో కూడా మారగలవు. ఈ పిశాచాల నుండి కేవలం ఆధ్యాత్మిక మార్గం మాత్రమే మనల్ని కాపాడుతుంది. నారాయణ కవచం లేదా దుర్గామాత స సప్తశతి పారాయణం ద్వారా చేయడం ద్వారా పిశాచ శక్తులు దూరం అవుతాయి. గరుడ పురాణంలో చెప్పిన విధంగా పితృకర్మలు చేస్తే అశాంతి ఆత్మలకు శాంతి లభిస్తుంది. బ్రాహ్మణుల ద్వారా హోమాలు చేయడం వల్ల పిశాచి ప్రభావం తగ్గుతుంది. కాశీ, గయా, పుష్కర, త్రయంబకేశ్వర్ వంటి ప్రాంతాల్లో పవిత్ర క్షేత్రాల్లో పితృపూజలు చేయడం వల్ల పిశాచి శాంతి పొందుతాయి. హలో ఫ్రెండ్స్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. మీకు ఈ పిశాచాల గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.